కాంగ్రెస్ ఏడాది పాలనలో ఆరింటికి అర గ్యారంటీ మాత్రమే అమలైందన్నారు ఎమ్మెల్యే కేటీఆర్. సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. చాయ్ తాగే సమయంలో సర్వశిక్ష అభియాన్ టీచర్ల సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి చివరికి వారిని మోసం చేశారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్క రూపాయి కూడా రైతు బంధు ఇవ్వలేదన్నారు. కేసీఆర్ పుణ్యం వల్లనే రాజన్న సిరిసిల్ల జిల్లాకు నీళ్లు వచ్చాయన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు భూకంపం వచ్చినా కుంగలేదని, ఎలాగైనా కూలగొట్టి కేసీఆర్కు చెడ్డ పేరు తేవాలని కుట్రలు చేశారని ఆరోపించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కేసులకు భయపడకుండా పోరాటం చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. తెలంగాణలో రెండు పార్టీలు ఎంపీలు గెలిచి రాష్ట్రానికి తెచ్చింది ఏమీ లేదన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ జెండా ఎగరవేయాలని కోరారు.
నాలుగు వందల రోజులైంది, వంద రోజులు పోయింది, నాలుగు వందల రోజులకు వచ్చింది. ఆరు గ్యారంటీలలో అర గ్యారంటీ మాత్రమే అమలైంది. ఆరు గ్యారంటీల్లో అర గ్యారంటీ మాత్రం అమలైంది. అది ఏది? అది ఒక ఫ్రీ బస్సు. అది తప్ప ఇంతవరకు ఒకటి కూడా సరిగ్గా చేయలేదు. కాకపోతే ఇక వాళ్ళ మాటలు, దబాయింపులు, ఊకదంపుడు ఉపన్యాసాలు, నడపరాక ముఖం బాగాలేక అద్దం పలగొట్టుకున్నాడు వెనకటికోడు గట్ల. ఇప్పుడు ఏంది, నాకు నడప శాతనైతే లేదు, ఏం చేయాలి మరి? నేను రాష్ట్రం పరిస్థితి బాగలేదు అని చెప్పాలి. రాష్ట్రం పరిస్థితి కాదు, నీ నెత్తి బాగలేదు, నీ నెత్తి బాగలేదు, నీ నీ నెత్తిలో గుజ్జు లేదు. దానికి ఎవడేం చేస్తాడు? నీకు తెలివి లేక చేతగాక దద్దమ్మవై అడ్డగోలు హామీలు ఇచ్చి, పనికిమాలిన హామీలు ఇచ్చి, నూరు రోజుల డైలాగులు కొట్టి, అఫిడవిట్లని పోజులు కొట్టి, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి, ఏదో పీకుతామని ఏదో పెద్ద బిల్డప్ ఇచ్చి వచ్చినావు. వచ్చి ఇవాళ ఏమైతుంది? చేతన అయితలేదు, ఏం చేయాలో తెలుస్తలేదు. తెలియక ఇప్పుడు నేను ఇక్కడికి వస్తుంటే ఇక్కడ చూసిన బయట మన కరెక్ట్గా మన ఆఫీస్ ఎదురుగా టెంట్ వేసుకున్నారు. ఎవరు? సర్వశిక్ష అభియాన్.